నవంబర్ 21 కార్తీక మాస గురుపుష్యమి. ఇది చాలా శక్తివంతమైనది. ఈ వస్తువు కొంటే చాలు, కోటీశ్వరులు అవ్వాల్సిందే. కార్తీక మాసంలో వచ్చే గురుపుష్య యోగం చాలా శక్తివంతమైనది. ఈ నెల నవంబర్ 21వ తేదీన గురువారం నాడు గురుపుష్య నక్షత్రం నాడు గురుపుష్య యోగం ఏర్పడబోతుంది. ఈ ప్రత్యేకమైన రోజున 3 శుభయోగాలు ఏర్పడనున్నాయి. కాబట్టి ఈ గురువారం నాడు పుష్యమి నక్షత్ర సమయంలో చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతను మార్చుకోవచ్చు. అఖండ కుబేర యోగం లభిస్తుంది. అంతటి శక్తి ఈ గురు పుష్యమికి ఉంటుంది. కాబట్టి నవంబర్ 21వ తేదీన గురు పుష్యమి రోజున ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ video లో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video ని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గురు పుష్యయోగం సమయంలో 5 రాసుల వారికి డబ్బు పరంగా బాగా లాభపడతారు. ఆ అదృష్ట రాసులు ఎవరంటే కన్యా రాశి, వృషభ రాశి, మిథున రాశి, తులారాశి మరియు సింహరాశి. ఈ రాసుల వారికి డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. ఈ గురువారం నాడు గురు పుష్యయోగంతో 3 శుభయోగాలు ఏర్పడనున్నాయి. కాబట్టి ఈ అమృత ఘడియల్లో ఎలాంటి పని ప్రారంభించినా సరే అది దిగ్విజయంగా ముగుస్తుందని నమ్మకం. నవంబర్ 21వ తేదీన ఉదయం 6 గంటల నుండి గురు పుష్యయోగం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురు పుష్యమి రోజున కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వచ్చి కోటీశ్వరులుగా మారతారు. కాబట్టి ఈ గురు పుష్యమి రోజున పుష్యమి నక్షత్రం ఏర్పడిన సమయంలో కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచొస్తుందట. అంతటి పవర్ ఈ పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో గురు పుష్యమి నక్షత్రాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు. ఈ గురు పుష్యమి నక్షత్రంలో షాపింగ్ చేస్తే చాలా మంచిది. ఈ గురు పుష్యమి నక్షత్రం సమయంలో బంగారం, వెండి, భూమి, వాహనాలు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను ఏవైనా కొనుగోలు చేస్తే అది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. గురు పుష్యమి యోగంలో బంగారాన్ని కొనడం వల్ల మీ శ్రేయస్సు పెరుగుతుంది. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. బంగారం మీ అదృష్టాన్ని పెంచుతుంది. బంగారం కొనలేకపోతే గురు పుష్యమి యోగంలో పసుపు కొనండి. పసుపు మీ ఇంటికి అదృష్టాన్ని బలపరుస్తుంది. అలాగే మీ పనిని కూడా విజయవంతం చేస్తుంది.
5 రూపాయల విలువైన పసుపు మీ జీవితంలోకి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ గురు పుష్యమి వేళ లక్ష్మీదేవిని పూజించటం వల్ల మీకు ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ పవిత్రమైన రోజున పిసరంతా బంగారాన్ని కొన్నా సరే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గురు పుష్యమి రోజున బంగారం కొన్న అంతకంటే రెట్టింపు ఫలితం ఉంటుంది. బంగారం కొనలేని వాళ్ళు పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈ గురు పుష్యమి రోజున పసుపు రంగులో ఉండే ఏ వస్తువులు కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పడుతుంది. మరీ ముఖ్యంగా ఈ పుష్యమి నాడు దేవుని ఫోటోలను కొనుక్కుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ ప్రత్యేకమైన రోజున వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి. అలాగే ఈ గురు పుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ గురువారం నాడు ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్తో ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకున్న సమస్యలను రాసి ఆ పేపర్ని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ గురు పుష్యమి నాడు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చెయ్యండి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ గురు పుష్యమి నాడు పసుపు రంగు బట్టలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. గురు పుష్యమి అంటేనే పసుపు రంగుతో సంబంధం ఉంటుంది. కాబట్టి గురువారం నాడు పసుపు రంగుతో కూడిన పరిహారాలను పాటిస్తే మీకు అపార ధనయోగం లభిస్తుంది. కాబట్టి గురు పుష్యమి రోజున ప్రతి ఒక్కరూ గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ చిహ్నంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పుష్యమి రోజున ఎవరైతే తమ ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తారో ఆ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఈ గురువారం నాడు మీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. పూజా సమయంలో దేవునికి పసుపు రంగు పువ్వులు సమర్పించాలి. గురు పుష్యమి రోజున లక్ష్మీదేవిని మరియు శ్రీ మహావిష్ణువుని పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బు కష్టాలు లేకుండా సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. మీరు కోటీశ్వరులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
అలాగే ఈ పుష్యమి నాడు కనకధార స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళతారు. అలాగే గురు పుష్యం రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అలాగే బంగార యోగం సిద్ధిస్తుంది. ఈ రోజున స్వర్ణ గణపతి మంత్రం చదివితే మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణప్రాప్తం కురు కురు స్వాహ. ఈ గురు పుష్యం రోజున ఈ స్వర్ణ గణపతి మంత్రాన్ని 21 లేదా 108 సార్లు జపిస్తే ఊహించలేనంత బంగారాన్ని మీరు కొనుగోలు చేస్తారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఈ గురు పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ త్వరగా తొలగిపోతాయి. అలాగే ఈ శక్తివంతమైన పుష్యమి నాడు సాయంత్రం 6 గంటల సమయంలో మీ ఇంటి ముందు గుమ్మానికి రెండు వైపులా 2 దీపాలను వెలిగించండి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అప్పుల సమస్యలతో బాధపడేవాళ్ళు ఈ గురు పుష్యమి రోజున మీరు అప్పు తీసుకున్న వ్యక్తికి ఎంతో కొంత డబ్బులు ఇస్తే మీ అప్పు త్వరగా తీరిపోతుంది. ఈ రోజున దాన ధర్మాలకు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఆకలితో ఉన్నవారికి ఆహారం దానం చెయ్యాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణం ఇచ్చి వారి నుండి ఆశీర్వాదం తీసుకోవాలి. గురువు పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకుంటే మీకు చాలా శుభప్రదం. ఈ పవిత్రమైన రోజున ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే ఆ పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు. కొత్తగా వ్యాపారం చెయ్యాలనుకునే వారికి ఇది అత్యుత్తమమైన సమయం. పూజా కార్యక్రమాలు, శుభకార్యాలు, గృహప్రవేశాలు ఏవైనా చేపట్టవచ్చు. కాబట్టి ఈ గురు పుష్యం రోజున మేము చెప్పిన నియమాలను పాటిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.